హాయ్, హలో, నమస్తే, welcome back to our channel thiripalu chinni vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక డిఫరెంట్ వెరైటీ కర్రీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. ఇది పెసరపప్పు కర్రీ. ఇది టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. మనకి ఇంట్లో కూరగాయలు అందుబాటులో లేనప్పుడైనా, లేకపోతే ఏమైనా డిఫరెంట్గా పప్పు లాంటివి కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకోవడానికైనా చాలా ఈజీగా ఉంటుంది. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఇది చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఇది రోటీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఈ టేస్ట్. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చూడండి, నేను రెండు టీ గ్లాసుల పప్పునైతే ఇక్కడ తీసుకున్నాను, పెసరపప్పునైతే తీసుకున్నాను. ఇవి వాటర్ పోసుకొని పదిహేను నిమిషాల ముందే నేను నానబెట్టుకుంటున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఒక పావు కిలో ముంగ్ దాల్ పెసరపప్పు అయితే ఒక పావు కిలో టమాటాలను అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఇవి పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలి. ఇది మనం గ్రైండ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇవి బాగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా అయితే నేను కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాం. ఇవి మిక్సీ జార్లో వేసుకొని దీంట్లోకి కొంచెం ఇవి ఉన్న ఉల్లిపాయను కూడా నేను ఇలాగైతే కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలలోకి అయితే నేను కొంచెం ఎండు కొబ్బరి అయితే యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం, మీరు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ అయితే చేసేసుకోవచ్చు. మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చెక్క, నాలుగు మొగ్గలు అయితే యాడ్ చేశాను. ఇది ఇప్పుడు బాగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయితే నేనైతే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం పెసరపప్పు కడిగి పెట్టుకున్నాం కదా, ఇది కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు మనం కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం. నేను పొయ్యి మీద బాండిల్ పెట్టుకుని తగినంత ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, మీ ఇష్టం అండి. ఇది మీ మీరు ఆయిల్ హ్యాపీగా కూడా తగ్గించుకోవచ్చు, అది మీ ఇష్టం. చూడండి, నేను పోపు దినుసులు, అలాగే ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా అయితే బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మనం వీటిని వేపుకోవాలి. తర్వాత ఒక్క మొక్కగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. గుర్తుపెట్టుకోండి, మెత్తగా అయితే గ్రైండ్ చేయకూడదు. వాటి ఫ్లేవర్ అనేది అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీ వస్తుంది ఈ కర్రీకి. ఒక్క మొక్కని దంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే, టమాటా పేస్ట్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని టూ మినిట్స్ అయితే ఉంచిన తర్వాత కొంచెం పసుపు, తగినంత ఉప్పునైతే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నేను కల్లు ఉప్పుని ప్రిపేర్ చేస్తాను, మీ ఇష్టం, మీరు ఏ ఉప్పునైతే యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం ఆయిల్ పైకి తేలాక తగినంత కారాన్ని అయితే యాడ్ చేస్తున్నాను నేను. అలాగే కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్ కూడా ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకుని బాగా కలిగి పెట్టుకోవాలి.
కలిపి పెట్టుకొని కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనం ఇక్కడ ఉంచుకోవాలి. అప్పుడే ఆ మసాలాలన్నీ బాగా వేగిపోతాయి. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలింది. ఇప్పుడు దీంట్లోకి మనం పెసరపప్పునైతే యాడ్ చేసేసుకుందాం. పెసరపప్పునైతే యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే బాగా ఆ మసాలా అంతా ఈ పప్పుకు పట్టేంత వరకు ఉంచుకోవాలి. నేను వేరే స్టవ్ మీద అయితే దీనికి తగినంత వాటర్ని అయితే నీ నేను వేడి చేసుకుంటున్నాను. వేడి నీళ్ళనే నేను ఈ కర్రీలోకి ప్రిపేర్ చేస్తాను. మీ ఇష్టం, మీరు చల్ల నీళ్ళైనా వేసుకోవచ్చు, కానీ టేస్ట్ అనేది డిఫరెంట్ అయిపోతుందండి. వేడి నీళ్ళనే వీలైనంత వరకు యాడ్ చేసుకోండి. ఇక్కడ వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లోనే మనం బాగా ఉడికించుకుందాం. చూడండి, ఆల్మోస్ట్ ఈ కర్రీ అయితే అయిపోవచ్చింది. ఇంకా టూ మినిట్స్ అయితేనే అయిపోతుంది. చాలా సింపుల్గా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఇలా డిఫరెంట్గా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది కర్రీ. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను కొంచెం గరం మసాలాని అలాగే కస్తూరి మేతిని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కస్తూరి మేతి వల్ల కూడా దీని ఫ్లేవర్ అనేది, స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఇదైతే అయిపోయింది. ఈ కంటెంట్స్లోనే ఉన్నప్పుడే దించేసుకోండి, మళ్ళీ గట్టి పడిపోతుంది కర్రీ. ఇదైతే అయిపోయిందండి కర్రీ. ఇది మనం సర్వింగ్ బౌల్లోకి అయితే నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఇది అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. మనం ఏమి తినబుద్ధి కానప్పుడు నోటికి ఈ మసాలాలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయకపోతే పక్కా నా వీడియోని చూసి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నాకు ఇంకా కొన్ని వీడియోలు చేయాలన్న ఉత్సాహం అయితే పెరుగుతుంది. అలాగే నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.